అండి, ఎప్పుడు ఒకే పూరి కాకుండా ఇలా కొత్తగా ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పూరి చక్కగా పొంగుతూ. ఇది ఏం పూరినో తెలుసా? పెసరపప్పుతో పూరి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి పెసరపప్పుతో పూరి ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ అండ్ హెల్తీ కూడా. అది ఏంటో తెలుసా? పెసరపప్పుతో పూరి అయితే చేయబోతున్నాను. పెసరపప్పుతో ఎప్పుడైనా పూరి తిన్నారా? ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్తీ కూడా. మరి పెసరపప్పుతో పూరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి పెసరపప్పుతో పూరి అనుకున్నాం కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది పెసరపప్పుతో పూరి వచ్చేసి. ఎప్పుడైనా తినకపోతే ఒకసారి ట్రై చేసి ఇవ్వండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారనమాట. ఫస్ట్ ముందుగా అయితే నేను పెసరపప్పుని నానబెట్టేసుకోవాలి. ఒక half an hour and half an hour సేపు అయినా నానాలి. ఒక హాఫ్ అన్ అవర్ సేపు అయితే నేను కప్పు కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను. మీరు మీరు చేసుకునే దాన్ని బట్టి తీసుకొని చేసుకోండి. ఎంత అనేది మీకు అప్పుడే తెలిసిపోతుంది కదా, దాన్ని బట్టి చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ పిండి తీసుకుంటే ఎక్కువ పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు పెసరపప్పుని రెండు మూడు సార్లు కడిగేసుకుందాము. కడిగేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సేపు నానబెట్టేసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి వాటర్ అంతా వంపేసుకొని ఇప్పుడు మంచి వాటర్ అనేది వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సేపు అయితే నానబెట్టేసుకుందాము. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని half an hour half an hour తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, పెసరపప్పు అయితే మనకు నానిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం. ఈ వాటర్ అంతా కూడా వంపేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం పెసరపప్పునైతే. ఇలా అంతా కూడా వేసేసుకున్న తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిర్చి, ఒక రెండు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, కొన్ని అల్లం ముక్కలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. నీళ్ళు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము.
ఇలా పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. మెత్త మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి, అప్పుడే మనకి బాగా కలిసిపోతుంది పిండిలోకి వచ్చేసి. ఇలా పట్టేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు, కలర్ బాగా కనిపిస్తుంది. ఇంకా మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వద్దు అంటే కొంచెం కారమైనా వేసుకోవచ్చు. ఇలా పసుపు వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి గోధుమ పిండి, ఇప్పుడు ఇందులోకి గోధుమ పిండి అయితే వేసుకోవాలి. రెండు స్పూన్లంతా సూజీ రవ్వ అయితే వేసుకోవాలి అండి. ఒక రెండు స్పూన్లు సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, అదైతే వేసేసుకొని ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. మీకు ఒకవేళ ఇది తక్కువ వచ్చింది అనుకోండి, నీళ్ళైనా వేసుకోవచ్చు. ఇలా మొత్తము చేతితో ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా మనకు నీళ్ళు ఒకవేళ పెసరపప్పు పిండి తక్కువ వచ్చిందనుకోండి, పెసరది నీళ్ళైనా వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. మొత్తం ఇదే కాకుండా నేను ఇంకా కొంచెం పిండి అయితే వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా చేతితో ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం వాటర్ అయితే వేసుకుంటాను, కొంచెం తక్కువ వస్తుంది. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి, మరీ మెత్తగా అయిపోతుంది అనమాట. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా తీసుకోవచ్చు. గోధుమ పిండి హెల్దీ కాబట్టి ఇంకా అందుకోసం అనేసి నేను గోధుమ పిండితోనే చేస్తున్నాను. మీరు గోధుమ పిండి వద్దు అనుకుంటే మైదా పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేసుకొని మరి ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ ఒక పది నిమిషాలు అయితే నానబెట్టేసుకుందాం పిండిని వచ్చేసి. రవ్వ వేసాం కదా, అది కూడా నానిపోతుంది ఈలోపు.
ఇప్పుడు పది నిమిషాలు అయితే మనం రెస్ట్ ఇచ్చేద్దాం. ఇంకా ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. పది నిమిషాల తర్వాత ఇంకా పూరీలు అయితే చేసేసుకుందాం.
ఇంకా ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత చూద్దామండి. పిండిని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి ఇట్లా ప్రెస్ చేస్తూ. ఇలా మళ్ళీ కలుపుకున్న తర్వాత ఇంకా మనం పూరికి ఎంతైతే తీసుకుంటామో అంత తీసుకోవాలి. తీసుకొని ఇలా చేసేసుకోవాలి చూడండి. ఈ విధంగా అన్నీ చేసి పెట్టేసుకుందాం ఇలాగే. ఇలా ఇంకా ఎన్ని అయితే అన్నీ కూడా ఇలాగే మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు. ఇంకా చేసుకున్న తర్వాత ఇక్కడ ఇంకా ఆయిల్ ఆయిల్ అయితే పెట్టేసుకుందాము. ఇక్కడ వచ్చేసి కొంచెం పొడి పిండి అయితే వేసుకొని మీరు కావాలంటే నూనె అయినా వేసి తిక్కు తిక్కోవచ్చు. ఇప్పుడు ఇంకా పూరీని అయితే చేసేసుకుందాం. మనం చపాతీగా తిక్కున్నట్టు తిక్కోవాలి. కొంచెం పొడి పిండి వేసుకొని రుద్దుకోవాలి చపాతీని వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా మనం చపాతీని ఎలా అయితే రుద్దుకుంటామో అలా రుద్దుకోవాలి. ఇప్పుడు కొంచెం రౌండ్ షేప్ రావడం కోసం ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఈ ఎక్స్ట్రా పిండినంతా మళ్ళీ దాంట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు పొడి పిండినంతా ఇలా అనేసుకొని చూసారు కదా, మరి అంత మందం లేదు, మరి అంత పలచాగా లేదు, ఈ విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా పేపర్ పైన వేసుకొని అన్నీ ఒకేసారి కానీ చేసుకోవచ్చు మీరు. ఇంకొక పూరి అయితే చేసుకుందామండి. అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి. కొంచెం పొడి పిండి వేసుకోండి, కొంచెం ఇలా చేసుకొని మనకు రౌండ్ షేప్ రావడం కోసం మరి ఇలా కట్ చేసేసుకుంటే మనకి పూరీలు వచ్చేసి రౌండ్గా వస్తాయి.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడు పూరీని అయితే వేసేసుకున్నాము. ఇలా ఫస్ట్ కొంచెం ప్రెస్ చేసుకోవాలి, అప్పుడే పూరి అనేది చక్కగా పొంగుతుంది. చూసారు కదా ఎలా పొంగిందో. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. మరి అంత మందంగా ఉండకూడదు, మరి అంత పలుచగా ఉండకూడదు అనమాట. ఇలా బాగా పొంగుతుంది పూరి వచ్చేసి. అస్సలు ఆయిల్ అనేది అస్సలు పీల్చదండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి.
ఇలా ఇంకా పూరీని అయితే ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం.
ఇంకా ఇలాగే అన్ని పూరీలు కూడా చేసేసుకోవాలి చూడండి. ఇలా కొంచెం ప్రెస్ చేసుకుంటే మనకి పూరి అనేది బాగా పొంగుతుంది. చూసారు కదా, ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. ఇంకా ఇలాగే అన్ని పూరీలు కూడా చేసేసుకోవాలి.
ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇలాగే అన్ని పూరీలు కూడా చేసేసుకోండి. ఇంకా మనకు పూరీలు అయితే రెడీ అయిపోయాయండి. పెసరపప్పుతో చూసారు కదా ఎంత బాగా పొంగాయో. ఇప్పుడు టేస్ట్ అయితే చూసి చెప్పేస్తాను. ఇంకా నేను ఇందులోకి వచ్చేసి ఆలు వంకాయ కర్రీ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దామండి. చూసారు కదా ఎంత బాగా పొంగాయో. చూసారు లోపల కూడా చాలా చక్కగా బాగా పొంగాయి అనమాట. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా ఆయిల్ కూడా అస్సలు పీల్చామండి. చూసారు కదా మనకు ఆయిల్ అనేది అస్సలు లేదు. గోధుమ పిండి అయినా కూడా పెసరపప్పు వేసినా కూడా మనకు ఆయిల్ అస్సలు పీల్చదనమాట. చాలా బాగుంటాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి పెసరపప్పుతో పూరి. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా హెల్దీ కూడా. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. మీ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే పెసరపప్పుతో పూరి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు అనమాట. అంత బాగుంటాయి, టేస్ట్ మటుకు వేరే లెవెల్. ఇంకా thanks for watching, bye.